అందరికీ నమస్కారం. నేను మీ సురేష్. ఈరోజు వికారాబాద్ జిల్లా పరిగి మండలం రాపోల్ గ్రామంలో ఉన్నాం. మనతోటి రాపోల్ గ్రామానికి చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షులు గండు వెంకటేష్ గారు మనతో ఉన్నారు. వారితో కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
అన్న నమస్కారం అన్న.
అన్న బాగున్నారా?
బాగున్నామన్నా.
నేను మీ దగ్గరికి రావడం ఏంటంటే, మీరు గ్రామ కమిటీ అధ్యక్షులుగా పనిచేస్తూ ఉన్నారు. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది కాబట్టి అందులో మీరు కీలక పాత్ర మీ గ్రామం తరపున పోషిస్తూ ఉన్నారు. కాబట్టి మీతో కొన్ని విషయాలు తెలుసుకోవడానికి రావడం జరిగిందన్న, మీరు సహకరించాలి.
ఓకే అన్న.
అయితే మీరు కాంగ్రెస్ పార్టీలో ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు?
అన్న, మేము కాంగ్రెస్ పార్టీలో గత 15 సంవత్సరాల నుండి పార్టీలో ఉండడం జరిగిందన్న.
అంటే మీరు రాకంటే ముందు మీ కుటుంబంలో ఎవరైనా ఉండేవాళ్ళ?
మా కుటుంబంలో మా చిన్నాన్న కొడుకు ఉండే.
ఓకే.
తర్వాత మేము 15 సంవత్సరాల కింద పార్టీలో జాయిన్ కావడం జరిగింది.
ఓకే. అంటే ఆ పార్టీలోకి రావాలని, కాంగ్రెస్ పార్టీలోనికే రావాలని ఎందుకు ఆలోచన వచ్చింది?
అయితే గత రాజశేఖర రెడ్డి గారి పాలనలో ఇందిరమ్మ ఇల్లు కానీ రుణమాఫీ కానీ దానికి ఆకర్షితులై మేము కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగిందన్న.
ఓకే. ఓకే. అంటే అప్పటి నుండి కూడా ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీలోనే?
కాంగ్రెస్ పార్టీలో ఉన్నామన్న.
ఓకే. కాంగ్రెస్ పార్టీలో ఉంటూ అంటే మీ ఎడ్యుకేషన్ ఎంతవరకు జరిగిందన్న?
నేను ఇంటర్ వరకు చేసినా.
ఎక్కడ చేశారు ఇంటర్ వరకు?
మేము పల్లవి కాలేజీలో.
పల్లవి కాలేజీలో చేశారు. అంటే నేను అడిగే అంశం ఏంటంటే, ఇక్కడ మీరు ఇప్పుడు 15 సంవత్సరాల నుంచి ఒకే పార్టీని నమ్ముకున్నటువంటి వ్యక్తులు.
అవన్నా.
ఓకేనా? ఆ పార్టీ పరంగా మీరు ఏమైనా లబ్ధి పొందారా ఇప్పటి వరకు?
ఇప్పటి వరకు అయితే లబ్ధి ఏం పొందలే అన్న.
ఓకే.
ఇప్పుడు మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదన్న, ఇప్పుడు ఏమైనా అవకాశాలు ఉంటాయన్న?
అవును, ఆశిస్తున్నారు.
ఏమైనా అవకాశాలు ఆశిస్తున్నామన్న.
అంటే ఇప్పుడు మీ గ్రామంలో కానీ ఎలాంటి సమస్యలైనా ఎదుర్కొన్నట్టు మీరుకున్నారు?
ఉన్నామన్న. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ శాఖరకంతానే ఉంటుందన్న.
ఓకే.
అట్టి విషయంలో సర్పంచ్ గారిని కానీ, ఎంపీటీసీ కానీ, ఎమ్మెల్యే గారిని కూడా అడ్డుకోవడం జరిగిందన్న మన గ్రామంలో.
అంటే ఎమ్మెల్యేలు అంటే ఎవరిని? ఏ ఎమ్మెల్యేని?
మాజీ ఎమ్మెల్యే కొప్పుల మహేష్ రెడ్డి గారిని అన్న.
ఎందుకు అడ్డుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది?
అయితే గత ఎన్నికల ముందు హామీ ఇవ్వడం జరిగిందన్న.
ఏమని?
నేను ఎమ్మెల్యే గెలిస్తే మీ గ్రామానికి శాఖరకంతా చేస్తానని మా గ్రామంలో హామీ ఇవ్వడం జరిగింది.
ఓకే.
అయితే ఆయన ఎమ్మెల్యే అయినా కూడా మా గ్రామానికి గెలిచినాక ఎప్పుడు రాలేడు, ఒక 4 సంవత్సరాలకు వచ్చిండు.
ఓకే.
అట్టి విషయంలో నేను నా గ్రామ కమిటీని అందరిని తీసుకెళ్ళి రైతు వేదిక దగ్గర పెద్ద ఎత్తున ఆందోళన చేయడం జరిగిందన్న.
ఓకే. ఇప్పుడు మీరున్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ మీరు గ్రామానికి ఎలాంటి సేవలు అందించి ఉండొచ్చు? కొంతవరకు సేవ చేసి ఉంటారు కదా!
అయితే నేను గతంలో కూడా వార్డు మెంబర్గా చేసినా.
ఓకే.
అప్పుడు ఎమ్మెల్యే కూడా మా రామ్మోహన్ రెడ్డి సారే ఉండే.
ఓకే.
ఆయన ద్వారా ఈ శాఖర కంతల కన్నా నేనే స్టార్టింగ్లో ఒక 4 లక్షల వరకు తీసుకొచ్చినా.
హ్మ్. ఓకే.
తీసుకొచ్చి అట్టి విషయం ఆ కంతను కూడా కొద్దిగా చేయడం జరిగిందన్న.
అంటే కొంతవరకు వార్డు మెంబర్‌గా నీ బాధ్యత.
నా బాధ్యత నేను చేసిన ఆ ఎమ్మెల్యే గారి నిధులతోటి.
అంటే ఎమ్మెల్యే గారి నిధులతోటి. ఓకే. అయితే ఇప్పుడున్నటువంటి సమస్యలలో మేజర్‌గా మీ ఊరికి ఉన్నటువంటి సమస్య ఏందన్న?
మేజర్గా అంటే అన్న మా రాపోల్ గ్రామానికి శాఖరకంత జనాలకు చాలా ఇబ్బంది ఉందన్న.
ఓకే.
ఆ శాఖరకంతకు రైతులు ఒక 500 మంది రైతులు పోతారు.
ఓకే.
రెండవది ఈ ఉప్పునీళ్ళ గడ్డ, ఇది మాలోన్ గడ్డ అంటారు అన్న, జడిగడ్డ అంటారు.
ఓకే.
అది కూడా రోడ్డు జనాలకు పోయేది, రైతులకు పోయేది చాలా ఇబ్బంది ఉందన్న.
ఓకే.
దాని మీద మా ప్రభుత్వంలో కూడా మా ఎమ్మెల్యే గారితో కూడా నేను కొట్లాడి ఆ వర్కులు చేయడానికి ప్రయత్నంలో ఉన్నాను.
ఓకే. అంటే ఫస్ట్ ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు మీకు కొంత వర్క్ అయింది. తర్వాత వేరే ఎమ్మెల్యే గారు రావడం జరిగింది కదా! మరి అప్పుడు ఎట్లా ఏమైనా పోరాటాలు ఏమైనా జరిగినాయా?
అదే చెప్తున్నాం కన్నా, మహేష్ రెడ్డి గారు రాపోల్ గ్రామానికి వచ్చినప్పుడు నేను అడుక్కోవడం జరిగిందన్న ఇటు విషయంలో.
ఓకే. ఓకే.
ఏమే గతంలో మీరు 4 ఎలక్షన్ ముంగల హామీ ఇచ్చిండ్రు, ఇంకా వర్క్ మొదలు పెట్టారని చెప్పి కూడా మేము అడుక్కోవడం జరిగిందన్న.
ఓకే. అంటే ఇప్పుడు మీ అనుకున్న ఎమ్మెల్యే, మీరు అనుకున్న ఎమ్మెల్యే ఉన్నారు. మీరు అనుకున్న ప్రభుత్వం కూడా ఉంది. మరి ఇప్పుడేమైనా అభివృద్ధి చేసే అవకాశం ఉందా?
ఉందన్న. మొన్న మా ఎమ్మెల్యే గారు గెలిచిన 3 నెలలకి నాకు 7 లక్షల వరకు ఇచ్చింది.
ఓకే.
సీసీ రోడ్ చేయడం జరిగింది 7 లక్షలతోటి.
7 లక్షలతోటి. ఓకే.
ఇప్పుడు కూడా మళ్ళీ ఇప్పుడు బీసీ కాలనీలో ఒక 8 లక్షల వరకు వచ్చిందన్న. అది కూడా ఈ సంక్రాంతి అయిన తర్వాత అది కూడా మొదలు పెడతా.
ఓకే.
కొత్త కాలనీలో అండర్ డ్రైనేజ్ అది కూడా ఒక 10 లక్షలు వచ్చిందన్న.
ఓకే. ఓకే.
ఎస్సీ సప్లాన్ కింద అతి తొందరలో అది కూడా మొదలెట్టడం జరుగుతుందన్న.
అంటే అండర్ డ్రైనేజ్ కూడా ఉంది.
ఉంది అన్న,
ఆల్రెడీ ఉందా? ఇప్పుడు చేపిస్తుర్రా?
ఉంది, చేపియాలన్న. ఇప్పుడు
ఓకే. అంటే శాంక్షన్ అయింది.
శాంక్షన్ అయింది, 10 లక్షలు ఎస్సీ సప్లాన్ కింద రావడం జరిగింది.
ఓకే. ఓకే.
అటు ఆ యొక్క వర్క్ను కూడా మొదలు పెడతాం మన అతి తొందరలోనే.
అంటే మీరు ఇంతకుముందు ఆల్రెడీ వార్డు మెంబర్.
అవనా
ప్రజలల్లో తిరిగిర్రు. ఓకే.
అవనా
అంటే ప్రజలతోటి మీరు ఏ విధంగా కలిసిమెలిసి ఉండొచ్చు?
ప్రజలతోటి నేను వాళ్ళతో సన్నిహితంగా ఉంటానా.
ఓకే.
నేను ఏజ్లో చిన్నవాడినైనా నన్ను వాళ్ళ వెంకటి అని పిలుస్తారు, అంత ప్రేమానురాగాలతో కలిసి మెలిసి ఉంటాను నేను.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు సాధారణంగా కలిసిమెలిసి ఉండడం అంటే కొన్ని పండగలు గానీ, కొన్ని సందర్భాలలో మీరు ఎట్లా వెళ్తారు వాళ్ళ దగ్గరికి? ఏ విధంగా వెళ్తారు జనాల్లోకి?
జనాలకు ప్రేమానురాగాలతో పోతాం అన్న, వాళ్ళ దానికి వెళ్తాం అన్న, నన్ను ప్రేమతో నిలుచుకుంటారు అన్న.
ఓకే.
వెళ్ళి అక్కడ వాళ్ళ ఏమైనా సమస్యలు ఉన్నా ఏదున్నా నా దృష్టి కూడా తీసుకురావడం జరుగుతుందన్న వాళ్ళు.
ఇంకొక విషయం ఏందంటే, ఇప్పుడు మీరొకటి ఒక మాట అన్నారు. ఏమన్నారంటే, నాకు అవకాశం ఏమన్నా వస్తే అన్నారు. అంటే ఎట్లాంటి అవకాశాల కోసం ఎదురు చూస్తారు?
నేను సర్పంచ్కి కనుక అవకాశం వస్తే పోటీలో నిలబడదామని ఉన్నా, బాటలో దిగుదామని.
అచ్చా, ఇప్పుడు ఒకవేళ అంటే రిజర్వేషన్ మీకు అవకాశం వస్తే పోటీలో కంపల్సరీ ఉంటారు.
ఎస్సీ వస్తే కంపల్సరీ పోటీలో ఉంటాను.
అచ్చా, ఎస్సీలకు వస్తే. ఒకవేళ నేను అడుగుతున్నా, మీరు ఎస్సీలకి అవకాశం వచ్చింది అనుకోండి, మీరే బరిలో దిగిరు అనుకోండి.
అన్న.
ఇంతకుముందు సర్పంచులు చాలామంది చేసి ఉంటారు కదా, వాళ్ళు చేసిన పనుల అభివృద్ధికి మీరు చేసే పనుల అభివృద్ధికి ఏమైనా తేడా ఉండొచ్చా?
అవునా, చాలా తేడా ఉంటుందన్న.
ఓకే.
ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు, మా రామ్మోహన్ రెడ్డి సారు మేము అడగంగానే మాకు వర్కులు ఇస్తాడన్న.
ఓకే.
కాబట్టి ఇంతకుముందు సర్పంచ్ల కన్నా నేను పెద్ద ఎత్తున డెవలప్ చేపిస్తాను నా రాపోల్ గ్రామాన్ని.
అంటే ఎగ్జాంపుల్ ఇప్పుడు పెద్ద ఎత్తున డెవలప్ చేపిస్తా అంటున్నారు రాపోలు గ్రామాన్ని. ముఖ్యమైనటువంటి ఒక పని చెప్పగలుగుతారా?
ముఖ్యమైనది అంటే మా గ్రామంలో ఒకటే అన్న, కంతలన్న, శాకర కంత.
ఓకే.
అది అంటే వర్షాకాలం వస్తే రైతులు పోవాలంటే ఇంతవరకు దిగుతుందన్న,
అంటే అక్కడ ఏముంటుంది? అచ్చా, రైతులు పోనీకి రాదు.
రాదు.
ఓకే.
దాని వలన వర్షాలు పడితే రైతులు చిట్యాలకి వెళ్ళి వస్తారు.
ఓకే, అంటే అటు తిరిగి వస్తారని.
చాలా ఇబ్బంది ఉందన్న రైతులకు మాత్రం.
ఓకే, అదొకటి చేయడం మీ బాధ్యత.
నా బాధ్యత అన్న.
అంటే మరి యూత్కి నీతోటి ఏ విధంగా సంబంధం ఉండొచ్చు యూతులు?
యూత్ కూడా కలిసిమెలిసి ఉంటారు మనతోటి ఉంటారు.
అంతేనా? అంటే మీరేమైనా ఆర్థిక సహాయం పేదలకు కానీ ఇట్లా యూత్లకు కానీ ఏమైనా చేశారా?
చేసినాం మన గతంలో కూడా యూత్ పిల్లలు టోర్నమెంట్ పెట్టుకున్నారన్న, అప్పుడు కూడా మేము సహాయం చేసినాం.
ఓకే.
అయితే మా గ్రామంలో ఇప్పుడు మేము ఈ మధ్య ఎవరైనా చనిపోయిన వాళ్ళు అంటే ఆర్థిక సహాయంగా ఎంతో అంత మేము సాయం చేయాలని సాయం కూడా చేయడం జరుగుతుంది, చేస్తున్నాం కూడా అన్న.
అంటే నువ్వు చేస్తున్నావా, నీతో పాటు ఇంకెవరైనా కలిసి చేస్తున్నారా?
నేను రాకేష్ అన్న మా గ్రామ కమిటీ ఉపాధ్యక్షుడు, ఇద్దరం కలిసి ఎంతో అంత వాళ్ళకి ఆర్థిక సాయం మా సాయం మా వంతు అన్న కృషి వాళ్ళకి చేయడం జరుగుతుందన్న.
ఓకే, మీకు చేతనైనంత. ఓకే, అంటే కొంతవరకు ప్రజలలో ఉంటున్నారు.
ఉంటున్నామన్న.
ఇప్పుడు మీరు సర్పంచ్గా గెలవాలనుకుంటున్నారు కదా, ఒక అవకాశం వస్తే మరి గ్రామం పైన మీకు అవగాహన ఉందా అసలు?
అవునన్న, అవునన్న, ఉందన్న.
అంటే నేను అడుగుతా ఒక క్వశ్చన్ ఏంటంటే, ఈ మీ రాపోలు గ్రామంలో మొత్తం ఎన్ని ఓట్లు ఉన్నాయి?
అన్న 1800 ఓట్లు ఉంటాయన్న.
అంటే అందులో ఎన్ని పోల్ అవుతుండొచ్చు?
1500-1600 అవుతాయన్న.
15 నుంచి 1600 అవుతాయి.
1600 అవుతాయి.
అంటే అందులో మహిళలు అంజాదా ఎన్ని కావచ్చు?
మహిళలు ఒక 750 ఉండొచ్చు అన్న.
అంతే, మిగతా అన్ని యూత్ వీళ్ళందరూ కలిసి వేయడం జరుగుతుంది.
పురుషులు ఉంటారు.
అంటే మీరు ఈ ఎలక్షన్ టైంలో సాధారణంగా ఇంతకుముందు కూడా ఎలక్షన్లు చేసే ఉంటారు.
చేసినామన్న.
మీరు సర్పంచ్గా గెలవాలంటే మీకు గ్రామ స్థాయిలో కమిటీ అనేది ఉంటుంది.
అవునన్న.
వాళ్ళు ఏ విధంగా సపోర్ట్ చేయొచ్చు మీకు?
అందరు కలిసిమెలిసి నాకు సపోర్ట్ చేయడం జరుగుతుందన్న.
అంటే మీ గ్రామ కమిటీలో భాగంగా ముఖ్యులు ఉంటారు కొందరు, ఎవరెవరు ఉండొచ్చు?
వి నరసింహారెడ్డి, ఎర్రవల్ల మాణిక్యం, వడ్ల ఈశ్వరయ్య, Rakesh Sagar, వీళ్ళు మాదనేది ఒక కమిటీ అన్న.
ఓకే. ఓకే. Okay. Okay. కమిటీ.
వీళ్ళందరూ నాకు సహకరిస్తారు అన్న.
అంటే పని చేయడంలో అందరు కలిసి.
పనిచేయడం.
ఇంకొక విషయం ఏంటంటే ఈ కాంగ్రెస్ పార్టీలో మీరు వచ్చారు కదా, అప్పటి నుంచి కూడా ఉన్నారు. చాలామంది ఏంటంటే బయట నాకు తెలిసిన అంశం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 6 గ్యారెంటీలు అన్నారు, అవన్నీ డమ్మీ అయిపోయింది, ఇది ప్రజాపాలననే కాదు ఏదో పాలన అని వర్షన్ అంటారు. దీనిపైన మీ అభిప్రాయం అన్న?
ఆరు గ్యారెంటీల విషయంలో కొందరు వ్యతిరేకిస్తారు అన్న, ఆపోజిషన్ వాళ్ళు.
ఓకే.
అయితే ఆరు గ్యారెంటీలు కంపల్సరీ అమలు అవుతాయి అన్న. అప్పుడే కావు కదన్న, కొద్దిగా టైం తీసుకొని మెల్ల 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 ఇప్పుడు అయితే ఇప్పుడు గ్యాస్ ఒకటి అయింది, గ్యాస్ ఒకటి అయింది.
అవును. ఓకే.
ఇప్పుడు మహిళలకు ఫ్రీ బస్సు, ఇప్పుడు రుణమాఫీ 2 లక్షల రుణమాఫీ అయింది.
ఓకే. అవును. అవును.
ఇప్పుడు నెక్స్ట్ ఈ సంక్రాంతి తర్వాత కూడా రైతు భరోసా కూడా పడడం జరుగుతుంది.
భరోసా. అవును.
ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు ఇవి కూడా అమలు అవుతాయి అన్న.
అవును. అవును.
అప్పుడే కావు కదా, కొంచెం టైం పడుతుంది.
అవును.
కేసీఆర్ గారు గత 10 సంవత్సరాలు ఉన్నారు. ఏనాడన్నా ఒక రేషన్ కార్డు కానీ ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ ఇచ్చిండానా? ఇయ్యలే, మాటలే.
ఓకే.
కానీ మా ప్రభుత్వం అలా కాదు కన్నా, కంపల్సరీ ప్రజాప్రభుత్వం ప్రజల కోటి పాటుపడుతుంది. ప్రజలకు ఇప్పుడు నెక్స్ట్ కూడా ఇందిరమ్మ ఇల్లు కూడా అతి త్వరలోనే ఈ సంక్రాంతి తర్వాత కూడా ఇవ్వడం జరుగుతుంది అన్న.
ఇవ్వడం జరుగుతుంది. సరే, ఇక్కడ వరకు ఉన్నది కదా, ఇప్పుడు మీరు పోటీ చేయాలనుకుంటే ఆర్థికమైనటువంటి అంశాలు కూడా ఉంటాయి.
అన్న
మీరు సర్పంచ్గా గెలవాలనుకుంటే ఇప్పుడు మీకు అంటూ ఈ వార్డుల వారీగా వార్డు మెంబర్లు ఉంటారు, వాళ్ళని మీరు ముందే డిసైడ్ చేసి పెట్టుకున్నారా ఏమన్నా?
అన్న
అంటే ఒక అంచనా ఉంటుంది కదా, ఈ వార్డుకి నా అని చెప్పేసి.
అలాంటిది ఏం లేదన్న. రిజర్వేషన్ కన్ఫామ్గానే వార్డుల వారి కూడా సేకరించడం జరుగుతుందన్న.
ఓకే. ఓకే. అంటే మీ కుటుంబ నేపథ్యంలో నీకు ఏ విధంగా సపోర్ట్, అంటే మీ భార్య కావచ్చు, అమ్మవారు కావచ్చు, వీళ్ళు ఏమైనా మీకు ఈ రాజకీయంగా ముందుకు వెళ్ళు అంటే ఏమైనా సపోర్ట్ చేస్తున్నారా?
సపోర్ట్ ఉంటుంది అన్న. మా నాన్నది కూడా సపోర్ట్ కంపల్సరీ ఉంటుంది.
ఓకే.
నాకు ఇంకా పెద్ద హెల్పింగ్ నేచర్ అంటే మా బావగారు అన్న.
ఓకే. ఏం చేస్తారు బావగారు?
ఆయన ఇప్పుడు గతంలో హెడ్ మాస్టరు
ఎవరు?
ఈ రాములు సార్ అని టీపీసీసీ ఆర్గనైజింగ్ సెక్రటరీ అన్న.
అచ్చా, ఎర్రమల్ల రాములు.
ఎర్రవల్ల రాములు సారు మా బావగారు.
అచ్చా, ఇప్పుడు అడ్వకేట్ అనుకుంటా.
ప్రజెంట్ అడ్వకేట్గా చేస్తున్నారు అన్న.
ఓకే.
వారి సహకారంతోనే ముందుకు వెళ్ళడం జరుగుతుంది. నేను ఎలా రాజకీయంలో ఉన్నా అంటే కూడా ఆయన ప్రోద్బలంతోనే నేను ఈ స్థాయిలో ఉండడం జరుగుతుంది అన్న.
అదే నిలబడడం అంటే బ్యాక్ సపోర్ట్ అన్నట్టు.
బ్యాక్ సపోర్ట్ అన్న.
ఓకే. అయితే ఇంకొక విషయం ఏంటంటే మీరు మా ప్రభుత్వం మా ఎమ్మెల్యే అని మళ్ళీ మళ్ళీ అంటున్నారు కదా, అంటే మీ ఎమ్మెల్యే గారితో నీకు ఏ విధంగా సంబంధం ఉంది?
అన్న దగ్గర సంబంధం అన్న. మాతోని ఎమ్మెల్యే గారు మేమేదన్నా వర్క్ విషయంలో పోతే మమ్మల్ని పిలిచి సన్నిహితంగా దగ్గర కూర్చుని పెట్టుకొని చెప్పమ్మా ప్రాబ్లం ఏందని చెప్పి మా గ్రామంలో ఏ సమస్య ఉన్నా మాకు పోయిన ఎంబడే ఫోన్ చేసిన ఎంబడే చేయడం జరుగుతుందన్న.
అంటే ఇప్పుడు మీ ఎమ్మెల్యే గారు నాకు తెలిసిన అంశం ఏంటంటే కొందరికి పేద కుటుంబాలకు అంటే ఏ విధంగా అంటారంటే హాస్పిటల్ అంటే ఒక బస్సు పెట్టి జనాలను తీసుకెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ చేసి మరీ తిరిగి పంపిస్తున్నాడు అంటున్నారు.
అన్న అవునా?
ఇది ఎంతవరకు నిజమంటారు?
నిజమన్నా. మా గ్రామంలో కూడా గతంలో సారు మొన్న అదే ఒక 5 సంవత్సరాల కింద కూడా మా గ్రామంలో కూడా 2 టైమ్స్ బస్సులు పెట్టడం జరిగింది.
ఓకే.
నేను కూడా జనాలను పటాన్చెరు కూడా తోలియడం జరిగిందన్న.
అంటే హాస్పిటల్ ఎక్కడ ఉంటుంది సార్ది?
పటాన్చెరు అన్న, పటాన్చెరు.
పటాన్చెరులో. ఓకే. అంటే ఇక్కడ నుంచి ఎప్పుడు పోవాలి మరి వీళ్ళు పేషెంట్స్?
పేషెంట్స్ మార్నింగ్ 10కి వచ్చిర్రు అన్న. బస్సు పంపించి మా ఎమ్మెల్యే గారు మేము జనాలను తీసుకొని పటాన్చెరు వెళ్ళడం జరిగిందన్న.
ఓకే. మీరు వెళ్తారా వాళ్ళతో పాటు?
వెళ్తామన్న, వెళ్ళాం కూడా.
అంటే అక్కడ భోజనాలు ఏమైనా ఉంటాయా వీళ్ళకు?
భోజన సౌకర్యం ఉంటుంది, అన్ని సౌకర్యాలు ఉంటాయన్న అక్కడ.
ఓకే. అంటే అది కంప్లీట్ చేసుకున్నాక రిటర్న్ ఇక్కడికి తీసుకురావాలి.
రిటర్న్ తీసుకుని 2 డేస్ తర్వాత మళ్ళీ వాళ్ళ ప్రాబ్లం ఏదో సాల్వ్ చేసుకున్న తర్వాత తీసుకొని రావడం జరుగుతుంది.
అంటే ఒకవేళ ఒకే రోజు కాలేదనుకో అప్పుడేంది పరిస్థితి?
ఒకే రోజు కాకుంటే 2 ఉంటామన్న, అక్కడ ఉంచుతాం.
అంటే అక్కడ ఉండడానికి ఏమైనా అవకాశం?
సౌకర్యాలు ఉన్నాయి అక్కడ, బెడ్ ఉంది, అంత అన్ని సౌకర్యాలు ఉన్నాయన్న.
Food, bed.
Food bed అన్నీ ఉన్నాయన్న.
Okay, right. అంటే ఇప్పుడు మీరు ఆల్రెడీ ఎమ్మెల్యే గారిని గెలిపించుకున్నారు.
అన్న
ఒకవేళ మీరు అనుకున్నట్టు అవకాశం వచ్చింది, బరిలో దిగిరు, సర్పంచ్గా గెలిచిర్రు, గెలిస్తే మీ గ్రామానికి కంప్లీట్గా నమ్మకంగా పనిచేసే అవకాశం ఉంటుందా?
కంపల్సరీ ఉంటుందన్న. ఇంకా మేము గెలిచిన తర్వాత మేమే కదా గ్రామాన్ని అభివృద్ధి చేయాలన్నా మా ఎమ్మెల్యే గారు ఆదేశాల మేరకు మా రాపోల్ గ్రామాన్ని చెప్తున్నా కానీ పెద్ద ఎత్తున డెవలప్ చేసే బాధ్యత నాదన్న.
ఓకే. అంటే మొత్తానికి ఏంటంటే అవుట్ రైట్గా డిసైడ్ అయ్యి పనిచేస్తారు ఒక కమిట్మెంట్ తోటి పూర్తి స్థాయిలో.
కంపల్సరీ అన్న, కమెంట్
నేను ఒక మాట అడుగుతున్నాను, సాధారణంగా ప్రతి వ్యక్తికి ఒక గురువు అనేది ఉంటుంది.
అన్న.
గురువు అనేది ఖచ్చితం, అది విద్యాపరంగా కావచ్చు, ఇంకో దాని పరంగా కావచ్చు, రాజకీయ పరంగా కూడా కావచ్చు.
అదే
అంటే మీరు ఒక ప్లానింగ్ తోటి, ఒక విజన్ తోటి, అంటే 15 సంవత్సరాల నుంచి కూడా ఒకే పార్టీలో ఉంటున్నారు కదా, కాబట్టి ఇదే విధంగా ఉండాలని చెప్పేసి సూచనలు సలహాలు ఇస్తున్నటువంటి నీకు రాజకీయ గురువు ఎవరైనా ఉన్నారా?
అన్న. అవునన్నా, అవునన్నా. నాకు రాజకీయ గురువు ఉన్నారన్న, మా బావగారు ఈ Ramulu sir, TPCC organising secretary గారు.
ఓకే. Okay.
నేను గతంలో గత 10 సంవత్సరాలు మా బావగారి దగ్గర చదువుకోవడం జరిగిందన్న. నేను చిన్నగా ఉన్న 2000 సంవత్సరంలో 5th క్లాస్లో ఉన్నా మా బావగారి దగ్గర ఉండి, అంటే మా బావ వాస్తవానికి పీటీ సార్.
ఓకే.
నేను మా బావ ఇంట్లోనే ఉన్నా. అయితే మా బావ పీటీ కదా, జనాలు మార్నింగ్ 7 నుండి 10 వరకు ఒక 10-20 మంది ఉంటారు అన్న ఉంటుర్రి.
Okay. Okay. Okay.
అయితే నాకు ఆలోచన ఏమొచ్చింది, అరే మా బావ ఒక పీటీ సారు, అయితే ఇంతమంది జనాలు ఎందుకున్నారు అంటే మా బావ ప్రజాసేవ చేసినందుకే కదా.
Okay. అవును.
అక్కడ ఉన్నటువంటి జనాలను ఇప్పుడు మన ఎస్సీ కానీ బీసీ కానీ అదే ఎస్టీలు కానీ అలాంటి వారికి పేదవాళ్ళకన్నా ఆయన పేరుకు పీటీ కానీ జనాలకు సేవ చేసిన అందుకు ఆ గండీడు మండలంలో ఆయనకు పెద్ద ఎత్తున మంచి పేరుందన్న.
ఓకే. ఓకే.
నేను కూడా హాస్టల్లో చదువుకునేటప్పుడు నాకు ఒక సీట్ ఇవ్వలేరన్న. ఇవ్వకుంటే మా బావగారు అప్పుడు పీటీ సారే అయినా కానీ 50 మంది సీట్లు లేకుంటే 50 సీట్లు తీసుకుంటారు. అప్పుడు నాగిరెడ్డి గారు వార్డెన్ సార్ ఉండే.
ఓకే.
అయితే నా రాజకీయ గురువు, నేను ఈరోజు ఈ స్థాయికి రావడానికి కారణం కూడా మా బావగారిని చూసే నేను ఈ రాజకీయాలకు రావడం జరిగిందన్న.
Okay, right. అయితే ఇంకొక విషయం, మీరు సర్పంచ్గా నిలబడాలనుకుంటున్నారు కదా, కానీ నాకు తెలిసిన అంశం ఏంటంటే మీరు రాపోలు గ్రామంలోనే ఉండరు అని తెలుసు, ఎక్కువ మొత్తం పరిగిలో ఉంటారని తెలుసు.
అన్న అన్న.
మరి మీకు ప్రజలు ఎట్లా ఓట్లు వేస్తారని?
అన్నా, నేను పరిగిలో అంటే ప్రజల సమస్యల మీద నేను పరిగివ్వడం జరుగుతుంది.
ఓకే.
అక్కడ పనులు చేసుకొని సాయంత్రం ఇంటికి వస్తా. నాకు రెండింటిలో నాయన, ఒకటి ఈడ ఉంది, ఒకటి మా అత్తోళ్ళ ఇల్లు ఉంది.
ఓకే.
ఏదో జనాలు అట్లా అంటారు అన్న, అది కామను.
ఓకే.
పడొచ్చే పడకు కొందరు అంటుంటారు, అవన్నీ కామన్ అని పరిగిలే ఉంటా అన్న. అది రాపోలోనే ఉంటా అన్న.
రాపోలు. ఓకే. అంటే రాపోలు అంటే అవసరం నిమిత్తం పరిగిపోతారు, మిగతాదంతా ఇక్కడనే.
అంతే అన్న. ఇక్కడనే ఉన్నాయన్నా, ఉన్నాయన్నా.
రెండు ఇళ్ళు ఉన్నాయి మీకు, అందుకే ఆ నమ్మకం. అయితే ఇంకొక విషయం ఏంటంటే, నాకు తెలిసిన అంశం, నువ్వు సర్పంచ్గా గెలవాలనుకుంటున్నావు, మరి ప్రజలతోటి అంటే ఇక్కడ ఉన్న నాయకులకు కానీ మీరు అందుబాటులో ఉంటామని అంటున్నారు.
అన్నా. అన్నా.
మరి మీరు వాళ్ళకి ఇచ్చే సందేశం ఇది, ఒకవేళ మీరు సర్పంచ్కి నిలబడితే అవకాశం వస్తే మీరు వాళ్ళకి ఇచ్చే సందేశం ఏంది, మీరు రిక్వెస్ట్ ఏ విధంగా ఉంటుంది?
అన్నా. అన్నా, నేను ప్రజలతో ఉంటా, నేను వారి సమస్యలు ఏదున్నా తీరుస్తా అని చెప్తా, ముందుకెళ్తా.
ఓకే.
నాకు ఓటు వేయండి, నన్ను గెలిపించండి, ఏ అభివృద్ధి కార్యక్రమాలైనా ఏ అభివృద్ధి పని అయినా నేను ముందుండి చేస్తా అని చెప్పి కూడా నా ప్రజలకు నేను సందేశం ఇవ్వడం జరుగుతుందన్న.
ఓకే, రైట్. Thank you అన్న.